హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను రెండు కార్స్ అయితే సేలింగ్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. మొదటిగా చూసుకున్నట్లయితే హుండై క్రేటా అండి. ఇది యూపీ కార్ అండి, ఢిల్లీలో అయితే ఉందండి. హుండై క్రేటా ఈఎక్స్ వేరియంట్ అండి. హుండై క్రేటా ఈఎక్స్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్ అండి. కేవలం 41,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. కేవలం 41,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్. అలాగే ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ బాగుంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ కూడా చూసుకున్నట్లయితే 90 నుంచి 100% స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే వేపించుకోవడం జరిగింది. 80,000 రూపాయల ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే దాదాపు 18 నుంచి 22 మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి 70-80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కారు కాస్ట్ ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ ఢిల్లీలో ఈ కారు కాస్ట్ 10,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Toyota Innova Crysta 2.4 G variant అండి. 2018 కారు, 99,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ కూడా నెంబర్ 1గా అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. 90 నుంచి 100% నాలుగు టైర్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 12 నుంచి 13 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. AC working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, ఫ్లిప్ కీస్ అండి. అలాగే AC working, music system working, 7 seater car అండి. 6+1 7 సీటర్ కారు. ఈ కారు చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కారు కలర్ చూసుకున్నట్లయితే పర్పుల్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ 1-2 టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 12,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి రెండు కార్లు కూడా చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. ముందుగా టయోటా ఇన్నోవా క్రిస్టా నుంచి అయితే మొదలు పెడతాను. Toyota Innova Crysta front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో 100కి దాదాపుగా 5 టైర్స్ కూడా 90 నుంచి 100% ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సింపుల్గా చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కటి చూపిస్తే మాత్రం ఇక వీడియో లెంత్ పెరిగింది, మీకు కూడా చూడాలి అని అనిపించదు. చూడొచ్చండి, ఆ బంపర్ కానీ డిక్కీ కానీ టైల్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, టైర్స్ కూడా 90-100% ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు చూడొచ్చు, 99,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే భయ్యా బానెట్ కోలోనా ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. అలాగే ఎక్కడ డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది బాడీ చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి ఈ కార్ ఇంజన్ నాయిస్ చూసుకున్నట్లయితే. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2018 కారు 12,90,000 రూపాయలు బార్గెనింగ్ అయితే ఉంది. హుండై క్రెటా EX variant 41,000 kilometre తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్రంట్ చూడొచ్చు, లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100% ఉన్నాయి. బంపర్ కానీ డిక్కీ కానీ అలాగే బానెట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 90-100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్లాక్ కలర్ కార్ అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే వెనకాల టైర్స్ దాదాపు 90-100% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ కూడా దాదాపుగా 90-100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, సీట్ కవర్స్ 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 41,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్. సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. రూఫ్ కూడా డిజైనింగ్ అయితే చేయించుకోవడం జరిగిందండి. మోడిఫికేషన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి దాదాపు 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ భయ్య బానెట్ కోలను డిక్కీ స్పేస్ చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% ఉంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను, అలాగే యాప్రాన్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సింగిల్ సింగిల్ వీడియో కూడా ఉంది, మీకు అది కూడా పెడతాను కావాలంటే. 2021 కారు కేవలం 10,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కార్లు కావాలంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై.